యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఐదవ మాట ఇప్పుడు మనం ధ్యానించబోతూ ఉన్నాం. చూద్దాం బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననెను. యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి ఐదవ మాట చిన్న మాటే, లోతైన భావం. ఏంటి ఆ చిన్న మాట అంటే, నేను దప్పిగొనుచున్నాను. ఇది ఆయన యొక్క శరీర బలహీనతను చూపించట్లా, లేకపోతే ఆయన నిజంగానే దప్పుకున్నాడు అనేటువంటి ఆ భావాన్ని మనం అక్కడ చూడకూడదు. ఉదయం నుంచి ఎన్నో అవమానాలను భరించిన యేసుక్రీస్తు, ఎన్నో పిడుగుద్దులను భరించిన యేసుక్రీస్తు, ఎన్నో అవమానాలను దూషణలను భరించిన యేసుక్రీస్తు, ఆ కష్టాన్ని ఆ శ్రమను భరించినట్టు యేసుక్రీస్తు ప్రభువారు ఈ దాహాన్ని భరించలేరా? అమ్మ, శరీరము భూమి దున్నినట్లుగా అయిపోయింది. చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే హడలెత్తిపోతాం మనం. అలాంటిది కొరడాతో కొడుతూ ఉంటే చర్మం అలాగ వచ్చేస్తూ ఉంది. దాన్ని భరించాడు అక్కడ. అమ్మో అయ్యో అనలా. అంత పెద్ద పెద్ద గాయాలనే భరించిన వాడు ఈ దాహాన్ని భరించలేడా? దాహం వేయవలసి వస్తే 9 గంటల నుంచి ప్రారంభించారు. మధ్యలో ఎక్కడైనా అడగొచ్చు కదా, ఈ మధ్యలో ఎప్పుడు ఆయనకి దాహం వేయలేదా? ఆ ఎండలో దాహం వేయకుండా ఉంటుందా? కానీ అప్పుడు ఆయనకేం దాహం అనిపించలా, ఇప్పుడు దాహం అనిపించింది. ఎందుకో తెలుసా? 28వ వచనంలో మనం చక్కగా చూస్తామే, అప్పటికి సమస్తము సమాప్తమైందని యేసు ఎరిగి, ఎస్, ఆయన ఇక్కడికి వచ్చినటువంటి పని పూర్తయిపోయింది. అర్థమైపోయింది ఆయనకి, నేను ఇక్కడికి వచ్చినటువంటి పని పూర్తయిపోయింది. కాకపోతే కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. ఏంటి ఆ బ్యాలెన్స్ అంటే, కొన్ని లేఖనాలు నెరవేరాలి. ఎస్, కొన్ని లేఖనాలు ఇంకా నెరవేరాలి.
ఆ లేఖనపు నెరవేరులో ఒక లేఖనం ఏమిటంటే, నేను దప్పికొన్నాను అనేటువంటి లేఖనం. అది నెరవేరాలి కాబట్టి ఇక్కడ చూస్తాం మనం, సమస్తమును సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు. ఆయన దప్పి కోసం కాదు, ఆయన కోసం కాదు, లేఖనం నెరవేరాలి. ఆయన లేఖనాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు. ఆ లేఖనం నెరవేర్చాలి కాబట్టి ఆయన ఒక మాట అంటున్నాడు, నేను దప్పికొన్నాను. ఎన్నో లేఖనాలు ఉన్నాయి. సహచరులకు అప్పగింపబడుట, శిష్యులు ఒంటరిగా వదిలి పారిపోవుట, అబద్ధ నేరారోపణ చేయుట, న్యాయమూర్తుల ముందు మౌనిగా నిలిచియుండుట, నిర్దోషిగా తీర్పు తీర్చుట, సిలువ వేయబడుట, అపహసింపబడుట, అంగీ కోసం సైనికులు చీట్లు వేయుట, అందరూ విడవబడుట, శత్రువుల కొరకు ప్రార్థన చేయుట, దప్పిగొనుట, ఎముకలు విరగొట్టబడుట, తండ్రికి ఆత్మను అప్పగించుట, ధనవంతుని సమాధిలో భూస్థాపన చేయుట. ఇలాంటి లేఖనాలు అన్నీ నెరవేరాలి. ఆయన లేఖనాన్ని కొట్టివేయడానికి రాలా, నెరవేర్చడానికి వచ్చాడు. స్తోత్రం. ఆ లేఖనాలలో ఒకటి బ్యాలెన్స్ దప్పికొన్నాను అని చెప్పడం, ఆ లేఖనం నెరవేర్చడం కోసం ఇక్కడ అంటున్న మాట, నేను దప్పికొనుచున్నాను. రెండవది శారీరకంగా చూద్దాం. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడే మానవ రూపంలో వచ్చాడు, దేవుడే నరరూపిగా వచ్చాడు. మనుష్యుడికి ఎలాంటి అనుభూతులు ఉన్నాయో, అనుభవాలు ఉన్నాయో అవన్నీ యేసుక్రీస్తు ప్రభువారు కలిగి ఉన్నారు. మనలాగనే ఆయన అలసిపోయాడు. అమ్మ అలసిపోలేదు. మనలాగనే ఆయన ఆకలి కొన్నాడు, అవునా కదా? మనలాగనే ఆయన నిద్రపోయాడు ధోనిలో. శతాధిపతి యొక్క తెలివితేటలను, విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మా మనలాగానే ఆయన ఏడ్చాడు, మనలాగానే ప్రార్థించాడు, మనలాగానే ఆనందించాడు, మనలాగానే మూల్గాడు, ఇప్పుడు మనలాగానే దప్పికొన్నాడు. దేవుడే మానవ రూపంలో లోకానికి వచ్చాడు. దేవునిగా లేఖనాలు నెరవేర్చడానికి దప్పికొన్నాడు, మానవునిగా దప్పికొన్నాడు. బా, ఒక్క పదంలో ఎంత లోతైన అర్థమో చూడండి. ఆ లేఖనాన్ని నెరవేర్పు కొరకు దప్పికొన్నాడు.
మనకుంటే దాహాలు అమ్మా, డబ్బు సంపాదించాలని దాహం, ధనదాహం, రాజకీయ దాహం, పాపదాహం. ఈ దాహాలు తీర్చబడేవి కాదు. ఈ దాహాలు అమ్మో ఒక్కొక్కరు సంపాదించే కొలిది సంపాదించాలి, సంపాదించే కొలిది సంపాదించాలి. కొంతమందికి దాహం ఏంటంటే అసూయ, వాళ్ళు ఎక్కడ ఎదిగిపోతూ ఉన్నారు, వీళ్ళు ఎక్కడ ఎదిగిపోతూ ఉన్నారు. రాజకీయ దాహం అంటే ఇక దాన్ని మనము చెప్పనవసరం లేదు. వ్యామోహ దాహం అనేది మానవులను, యవ్వనస్తులను పట్టి పీడిస్తూ ఉంది. అమ్మ అంతెందుకు, సమరయ స్త్రీ పాపదాహం, ఆమె పాపదాహాన్ని యాకోబు బావి దగ్గర యేసుప్రభు తీర్చలేదు. నేనిచ్చు జలమును త్రాగువాడు ఇంకెప్పటికీ దప్పిగొనడు అనేటువంటి మాట మీరు ఉన్నారు కదా. ఎస్, ఆయన దగ్గర జీవజలం ఉంది. ఆ జీవజలం తాగిన వారు ఇంకెప్పటికీ దప్పికొనరు. జీవజలము కలిగినటువంటి వాడే ఇక్కడ దప్పికొనడం అనేది ఆశ్చర్యం కాదు, ఆశ్చర్యమా కాదా? ఎందుకు ఆయన దప్పికొన్నాడు అంటే అమ్మా లేఖనాలు నెరవేర్చబడాలి. కనాను విందులో మొట్టమొదటి అద్భుతము, ఆశ్చర్యకార్యము నీళ్లను ద్రాక్షారసముగా మార్చడం. మనందరికీ జ్ఞాపకం ఉంది కదా. నీటితో ఎన్నో అద్భుతాలు చేశాడు ఆయన. అలాంటి వ్యక్తికి దాహం అనేది శారీరక దాహం కాదమ్మా, నీ నా మన పాప దాహాన్ని తీర్చడానికి దప్పికొన్నాడు. స్తోత్రం. మరి ఎప్పటికైనా నీ దాహం తీరిందా? సమరయ స్త్రీ యేసుప్రభు యొక్క మాటలు విని తన పాపదాహాన్ని తీర్చుకుంది. తీర్చుకుందా లేదా? తను మారటమే కాదు, తన కుటుంబాన్ని మార్చడమే కాదు, తన గ్రామాన్ని మార్చింది. సోదరుడా సహోదరి, నీ దాహం తీరిందా? నీ వ్యామోహము, పాపము, అసూయ, అబద్ధాలు ఇటువంటి దాహాలు తీరయ్యా? నీ దాహాన్ని తీర్చడానికే యేసునాథుడు కల్వరిగిరిలో దప్పికొన్నాడు తల్లి. ఇప్పటికైనా నీ దాహాన్ని తగ్గించుకో, తీర్చుకో. యేసు శిలువలో కార్చిన అమూల్యమైన రక్తము చేత శుద్ధీకరించుకో. సమరయ స్త్రీ ఆ జీవజలాన్ని తాగి ఏ విధంగా అయితే రక్షణ పొందిందో ఆయన ఇచ్చే జీవజలాన్ని నువ్వు ఇప్పుడు పొందుకో.
సమరయ స్త్రీ రక్షణ పొందినట్లుగా నీవు కూడా రక్షణ పొందే ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి. నిన్ను ఈ బానిస బంధకాల నుంచి విడుదల కలిగించడానికే, ఈ పాప దాహం నుంచి విడుదల కలిగించడానికే సమరయ స్త్రీ వద్దకు వచ్చినట్లుగా ఈరోజు దేవుని వద్దకు వస్తూ ఉన్నాడు. నీ దాహాన్ని తీర్చాలని, నీ పాపపు దాహాన్ని తీర్చాలని, నీ దాహము తీర్చడం కోసం ఆయన అక్కడ దప్పికొన్నాడు. మరి నీ దాహం తీరిందా? ఇప్పటికైనా ఆ దాహాలని పక్కన పెట్టగలవా? సమరయ స్త్రీలాగా ఆ కుండను విడిచిపెట్టగలవా? జనుల వద్దకు వెళ్ళి నీ యొక్క సాక్ష్యాన్ని అమ్మ చెప్పగలవా? సమరయ స్త్రీ మారింది, నీవు మారు. నిన్ను మార్చడం కోసం ఆయన దప్పికొన్నాడు. ఎంత గొప్ప దేవుడు మన యేసు దేవుడు. ఇప్పటికైనా నీ పాపదాహం తీర్చబడి యేసుక్రీస్తులోనికి వచ్చి రక్షణ పొంది నీతిమంతుడుగా నీతిమంతురాలుగా తీర్చబడు. ఐదవ మాట, చక్కటి మాట. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లుగా నేను దప్పుకొనుచున్నాను. ఈయన ఎప్పుడు దప్పుకొన్నానని చెప్పారు? ఒకరు చిరకతో ఒక స్పాంజీని నింపి యేసు ప్రభుకి అందించడం అనేది చూస్తాం. ఇలా అనుకుంటున్నారు, శారీరక దాహం అనుకుంటున్నారు. అనుకుని చిరకతో చేదునిచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమ్మా, ఆయన నిజంగా తప్పుకొనలా, నీ దప్పిక తీర్చడానికే. మరి నీ దప్పిక తీరిందా? తీరకపోతే ఈరోజు ఆయన పాదాలపై పడు. నీ రక్తాన్ని పాపపు స్త్రీలాగా ఆయన పాదాల మీద కార్చు. నీ పాప రోత గత జీవితం అంతా ఆయన పాదాల కింద విడిచిపెట్టు. నీ పాపదాహాన్ని తీర్చుకొని జీవజలాన్ని పొందుకుని వెళ్ళు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.